ఈ ప్రాంతంలో ద్విచక్ర వాహనాలు అధికంగా ఉంటాయి. కానీ నెంబర్ ప్లేట్లు మాత్రం ఉండవు. ఏదైనా జరగరానిది జరిగితే నామ మాత్రమే కేసులుంటాయి. ఇంత జరుగుతున్నా తూతు మంత్రంగా కేసులు నమోదు చేసి చేతులు దులుపుకుంటున్నారు. అంతా ఉన్న అల్లుని నోట్లో శని అన్నట్లు వివరిస్తున్నారు. సంఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది.
శంకర్ శంకరంపేట ఎస్ఐ పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేసి త్రీ మంత్స్ అవుతున్నది. ఈ త్రీ మంత్స్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చాలా వరకు నంబర్ ప్లేట్ లేకుండా బైక్స్, టూ వీలర్స్ చాలా నడుస్తున్నాయి. మేము ఒకసారి స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేసినాము. ఈవెన్ రెగ్యులర్గా వెహికల్ చెకింగ్లో కూడా నంబర్ ప్లేట్ లేని బండ్లకు చలాన్ చేస్తున్నాము. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే వెహికల్ని సీజ్ చేస్తున్నాము. నంబర్ ప్లేట్ లేని బండ్లకు చలాన్ చేసి వాళ్ళకి నంబర్ ప్లేట్ కొత్తగా వేయించుకున్నట్టు చేస్తున్నాము. ఇక ముందు కూడా స్పెషల్ డ్రైవ్స్ పెట్టి ఎక్కువ మొత్తంలో నంబర్ ప్లేట్ లేకుండా ఉన్న బండ్లను, నంబర్ ప్లేట్ రిజిస్ట్రేషన్ లేని బండ్లను సీజ్ చేసి ఆర్టీఐ కూడా రాస్తాము. సో ఈ నంబర్ ప్లేట్ ఎందుకు వేసుకుంటలేదంటే రెగ్యులర్గా పబ్లిక్ మేము నాన్ కాంటాక్ట్ అంటే పర్సన్ మేము వెహికల్ ఆపకుండా చలాన్ చేస్తున్నాం, హెల్మెట్ లేకపోవడం వల్ల కానీ ట్రిపుల్ రైడింగ్ కానీ. సో దా చలాన్ తప్పించుకోవడానికి అని చెప్పేసి నా నంబర్ ప్లేట్ తీస్తున్నారు. దానివల్ల వాళ్ళే మోసపోతారు. నంబర్ ప్లేట్ లేకపోతే ఏదైనా బైక్ దొంగతనం అయితే మనం దాన్ని ట్రేస్ చేయలేము, ఇబ్బంది అవుతుంది. కాబట్టి అంతా నంబర్ ప్లేట్ పెట్టుకోవడం. ఈ నంబర్ ప్లేట్ లేని వాహనాలకు ఇప్పటి వరకు మేము నెలకి అరవై చొప్పున కేసులు వేసినాము. ఈవెన్ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి నడిపే నడిపే వాళ్ళు కూడా కొంత నంబర్ ప్లేట్ లేకుండా దొరికినారు. వాళ్ళ మీద డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు వితౌట్ నంబర్ ప్లేట్ కూడా చలాన్ చలాన్స్ వేసినాము. ఇప్పుడు కొంత కొంతవరకు కొందరు నంబర్ ప్లేట్ లేకుండా తిరగడానికి భయపడుతున్నారు. సో ఫ్యూచర్లో కూడా అందరు నంబర్ ప్లేట్ వేసుకునే విధంగా ఎన్ఫోర్స్ చేస్తాము. ఒకవేళ నంబర్ ప్లేట్ లేకపోతే రిజిస్ట్రేషన్ లేకున్నా మేము చట్ట ప్రకారం వాటిని సీజ్ చేసి సీజ్ సీజ్ చేసి ఆర్టీఐకి అప్పగిస్తాము, లేదంటే కోర్టులో డిపోజిట్ చేస్తాము.
మెదక్ జిల్లా పెద్దశంకరంపేటలో ద్విచక్ర వాహనాలు అధికంగానే ఉంటాయి. ఇక్కడ చిరు వ్యాపారులు చాలా ఉన్నారు. వారి వ్యాపారం కోసం ద్విచక్ర వాహనాలు అధికంగా కొంటారు. వాహనాలు కొన్నదానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు మాత్రం తీసుకోరు. దాంతో వాహనాల నంబర్ ప్లేట్లను లేకుండానే ఇష్టారాజ్యంగా వాహనాలు నడుపుతారు. కొందరి దగ్గర మాత్రం ధృవీకరణ పత్రాలున్నా కూడా ద్విచక్ర వాహనాలపై నెంబర్ ప్లేట్లు పెట్టుకోరు. నంబర్ ప్లేట్లున్న దాని మీద నెంబర్లు మాత్రం తప్పుగా ఉంటాయి. ఇంకొంతమంది అయితే ఏకంగా నెంబర్ ప్లేట్లనే విరగ్గొట్టుకుని పెట్టుకోవడం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో లేని ఇలాంటి వాహనాలు పెద్దశంకరంపేట మండల కేంద్రంలో దర్శనమిస్తాయి.
రేగోడు అల్లాదుర్గంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఎన్నో చర్యలు తీసుకుంటున్నా ఇక్కడ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. దీనిపై అధికారులను నిలదీయగా మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నామని చెప్పడమే గాని ప్రజలలో మాత్రం ఎలాంటి అవగాహన లేకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం దృష్టి సారించి నెంబర్ ప్లేట్ లేని వాహనాలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
రవాణా శాఖ తరఫున మెదక్ జిల్లా ప్రజలందరికీ రవాణా శాఖ తరఫున విజ్ఞప్తి ఏమనగా, ద్విచక్ర వాహన చోదకులు చాలామంది చూస్తున్నాం, హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు, ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు, నెంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్నారు. ఇటువంటి అఫెన్స్ చేయడం వల్ల ఏదైనా జరగకూడని జరిగితే వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళ ఆప్తులకు కానీ ఇబ్బందులు వస్తాయి. సో వెహికల్కి ఇన్సూరెన్స్ చేయించుకొని డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా పెట్టుకొని విధిగా హెల్మెట్ ధరిస్తూ సురక్షిత ప్రయాణం చేయాలని చెప్పేసి రవాణా శాఖ మెదక్ జిల్లా తరఫున అందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా చాలా వరకు నంబర్ ప్లేట్స్ లేకుండా వెహికల్స్లో తిరుగుతున్నారు. దానివల్ల ఏదైనా జరగకూడని జరిగినప్పుడు వేరే వెహికల్ మీ మీ మీరు పోతున్న రూట్లోనే వేరే వెహికల్ కూడా పోయిందనుకోండి, అది మీ మీదకి వచ్చే ఛాన్స్ ఉంది. సీసీ కెమెరాలో కానీ పోలీస్ వాళ్ళకి ఏదైనా దొరికినప్పుడు అ- అ- అటువంటి క్రమంలో మీరు కూడా అఫెన్స్ చేసిన దాని కిందకు వస్తారు. సో ప్రతి ఒక్కరూ విధిగా number plates, vehicles number plate వేయించుకోవాలి, హెల్మెట్ ధరించాలి, ఇన్సూరెన్స్ మరియు డాక్యుమెంట్స్ లైసెన్స్తో సహా అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా పెట్టుకొని రోడ్డుపై ప్రయాణం చేయడం సురక్షితమైన ప్రయాణం అవుతుంది. ఎందుకంటే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో మీకోసం వెయిట్ చేస్తుంటారు, మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంటుంది. సో మీ ఫ్యామిలీకి మీరు సురక్షితంగా రావడం చాలా ముఖ్యం. మీరు ఎక్కడ ఏ పని మీద పోయినా ఇంటికి మళ్ళీ క్షేమంగా చేరుకోవాలని కోరుకుంటూ ప్రయాణం చేసి రోడ్డు భద్రత అనే నినాదాన్ని కాపాడాలని చెప్పేసి మెదక్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదే ఫోర్ వీలర్లో అయితే విధిగా సీట్ బెల్ట్ పెట్టుకోండి, టూ వీలర్లో అయితే విధిగా హెల్మెట్ పెట్టుకుని సురక్షిత ప్రయాణం చేయాలి. చాలా కార్లు కూడా నంబర్లు తీసేస్తున్నారు. అటువంటి చేయకుండా రవాణా శాఖకి మీ సహకారం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!